నా పేరే రాజు, ఎం పేరు రాజు.
మీది సవ్వడీలు ఎంతో సక్కన వందినాయి.
తెలుగు మీది సవ్వడీలు ఎంతో సక్కన వందినాయి. సాగి అయ్యి నువ్వే రంగనో దినేసు.
ఆగులాగులు ఏం పాట పాడతాను? ఇక్కడ ఇంటికాడ ఎవరు లేరు, మీరు ఉట్టిగా పాట పాడతాను. నీకు పైసలు ఎవరు ఇస్తారు?
ఉన్నావు కదా, ఉన్నావు కదా.
ఏమిటండి ఇది?
నేనా?
నువ్వు ఇయ్యని, మేము పోనే పో.
నాకే 1,00,000 రూపాయలు లోపు తప్ప ఇంకేది లేదు. మరి చిల్లర ఉందా? మరి చిల్లర ఉంటేనే రాలి. సరే మా ఇంటికి రాండి, 1,00,000 రూపాయలు నోటు ఇస్తా, చిల్లర పట్టుకొచ్చు నాకు, ఓకేనా?
చిలకల కగ్గిదాలుగా మొత్తం చేనంత నాశనం చేసి వస్తున్నాయి.
వచ్చే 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 బగ్గొచ్చే బగ్గొచ్చే ఎవడొచ్చే? వెంకటరాముడొచ్చే.
ఏం చేస్తానా అన్న?
కనిపించలేదా? చిలకలు కొడతానా?
అయ్యో పాపం బాగా దెబ్బ తాకుతా అన్న, కొట్ట కొట్టకు.
సరే కానీ ఏం పని మీద వచ్చినా నువ్వు?
ఏం లే కానీ అట్లా బయటికి పోయి ఎంజాయ్ చేసేద్దాం పా.
బయటకు ఏం చేద్దాం? సరే బయటకు పోలేదు కానీ ఈయన ఏం చేద్దాం కానీ ఒక ఫుల్ బాటిల్ లేపు.
మారవా మారవా, ఎప్పుడు తాగుడు తాగుడు తాగుడు.
ఓయ్ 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 ఓయ్.
మనిషి అన్నాక కొంచెం కళాపోషణ ఉండాలన్నా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అయితే ఇప్పుడు మనం ఇప్పుడు నాటకాలు ఆడరా ఈడ?
ఆడుడే కానీ నాటకం కాదు, జాజిరి.
జాజిరా? ఇక్కడ మక్క చేనుకు మా అయ్య కావాలండు అని చెప్పిండు. ఇప్పుడు కావాలి ఉండకపోతే నన్ను ముడ్డి మీద జాడిచేది అంటాడు నన్ను.
ఇప్పుడు మీ అయ్యాకేమన్నా చెప్తా నాన్న, మనం పోయి ఆడుకొని వద్దాం పాప, గంట సేపు అట్లా అయిపోతుంది.
అరే మూల మూలకు మా ఆయన కనిపిస్తారా ముచ్చట్లు పెట్టుకుంటా.
అన్న? మూల మూల కనిపిస్తారుగా, మూల కాకుండా పక్క ఊరికి పోయి ఎంతో కొంత అడుక్కొని వద్దాం అన్న. ఒక బీర వస్తుంది అన్న.
తీరా తీరా
అయితే ఆడదాంరా.
Please welcome my dear friend.
Down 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 down.
అబ్బా మోరు మీద ఇద్దరు పిచ్చోళ్ళు కూర్చొని ఉన్నారు. నేను మెల్లగా వాళ్ళ దగ్గరికి పోతా, లటుక్కన దొబ్బుతా, పటుక్కన వలుగుతారు, ముట్టి వలుగుతారు.
ఓ అన్న ఏం ఆలోచిస్తాను?
కాదురా, నేనేమో రానంటున్నా, నువ్వేమో రమ్మంటాను, మళ్ళీ తర్వాత బీర్ అంటాను, బీర్ అంటాను.
అంటే అది
నేను అత్తనన్న గారు నన్ను ఎందుకు దొబ్బేసినావు?
నీ పోరనుకున్నా నేను దొబ్బేసిందట.
పిచ్చలు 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 పిచ్చలు. ముట్టి వలిగింది, ముట్టి వలిగింది.
అరే పోడా, నువ్వే రారా దొబ్బింది.
పిచ్చలు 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 పిచ్చలు.
ఆడేమో అంటానేంరా?
పిచ్చోళ్ళు అంటానన్నా.
పిచ్చలు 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 పిచ్చలు.
అరే నీకు దండం పెడితే నీ కాలు మొక్కితే ఆగురా. అరే అనకురా అట్లా.
నీ జట్ట మాపడా ఎందుకు దొబ్బినావురా? గుద్దు గుట్ట అవుతారా పడాలి.
నాకు దొబ్బాలనిపించింది, దొబ్బినా.
గదేం దొబ్బుర్రా?
నాకు గిట్టనే దొబ్బత్తది. అవును కానీ ఇందాక మీరు ఏదో ముచ్చట పెట్టుకుంటాను, అది ఏదో నాకు చెప్పుంది.
మేము చెప్పాం.
మీకేం చెప్తాం రా పిచ్చోడా?
నన్ను పిచ్చోడు అంటావా?
అవును, నువ్వు పిచ్చోని కాకపోతే అరే ఏ తను
మరి చెప్పు.
చెప్తాను చెప్తాను చెప్తాను. మేము కామడాడ పోదామని అనుకుంటున్నాం రా.
జాజిరి జాజిరి ఆడడానికి పోతాం.
జాజిరా మనం తీసుకుపోతారా?
మేము పోతేనే మాకు అయ్యారా, నువ్వు అత్త పిచ్చోని మాత్రం మాకేమేస్తారా?
నన్ను తీసుకుపోరా, మీ సంగతి చెప్తాను.
ಸಿಸ್ತಾಗಿ ಕೂತ್ಕೊಂಡು.
అరే మన ఇద్దరు పోతే ఎత్తరంటవారా?
మన ఇద్దరం పోతాం నీ చెప్పినా? రానన్న లేడా? అక్క శ్రీకాంత్ అన్న లేదా? అలా పట్టుకొని పోదాం. ఏం పని వాళ్ళకి?
అరే రాజుగాడు అయితే ఉన్నాడు, శ్రీకాంత్ గారు లేడు గారా?
ఎటు పోయిండు?
ఆడు బొంబాయి పోయిండ్రా.
నాకు చెప్పకుండా ఎప్పుడు పోయిండు?
ఆడు పోయి వారం అవుతున్నాడు.
వారం అవుతానా? పోతే పోనీతి. ఈ రానున్నాడు ఆయన ఒక్కనన్ను పట్టుకొని పోదాం.
సరే పో. రాజుగారు ఇంటికాడ ఉంటా అంటావా?
ఏ ఇంటికాడ ఉంటాడా? నిలబడు.
మరి వాళ్ళు ఎవరు రానిస్తారా?
నీకెందుకు నేను పట్టుకొని వస్తా కదా. ఏమైందన్నా?
అంత పారు
పారు బీరు అంటే ఏందన్న రమ్మంటే?
అటు చూడరా.
ఆగో గీడేంది గీడున్నాడు. అరే ఏందిరా గీడికి వచ్చినావు? గీని చూసి భయపడతావా అన్న నువ్వు? ఆగో అరే గీ ఇరిగిపోయిన ఇటుక పిల్లల వరకు నచ్చినావు. ఏం ఎత్తావురా? ఇల్లు కడతావు? అబ్బో మరి ఇల్లు కడతావు, ఏం ఎత్తావురా?
నేను ఎత్తి మీద పెడతారా? నీ గుండు మీద.
ఆహా, నాకు గుండె మీద పెడతావా? ఏదో పెట్టరా, చూద్దా, పెట్టు పెట్టరా.
అరే పిచ్చంతో అవసరం అరా ఇప్పుడు నీకు?
ఏ అన్న నువ్వు మాట్లాడకు, వాడు నేనా ఇవాళ ఎవ్వడన్నా మీలా పక్కా జరు, పక్కా జరు. చెప్పురా ఏడ పెడతావు?
నీ గుండు మీద.
ఆహా, నా గుండె మీద పెడతావా? ఆహా, పెట్రా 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 చెట్టు. అబ్బా, అయ్యో, అయ్యో, అబ్బా, అయ్యో, అయ్యో.
ఇది అద్దనంగా జోలికోకరంటే ఇన్నాడా?
అన్నా అన్నా
అరే అరే అరే
అమ్మ చంపిండు. బాగా తగ్గింది అన్న.
బాగా తాకిందా?
అబ్బ బాగా తగ్గింది. అమ్మా ఇప్పటికే అంతం దెబ్బలు తిన్నది కాక నువ్వు కూడా కొడతారా మా అమ్మతో అన్న?
అరే నేను తన్ను రా గుద్దుర్రా.
అబ్బా ఏ రాదు.
నువ్వు తన్నులు తినింది కాక నన్ను తన్నులు తినిపించి నువ్వు. ఆగురా ఆగురా అంటే నువ్వు ఇన్నా ఆగురా.
అమ్మ
ఆడన్న మిగిలాలా నేనన్న మిగిలాలా నువ్వు.
అబ్బా
కొంచెం అయితే భూమి ఇద్దరం ఉండకపోదు.
అవునరా,
భూమి నూకలనే కాబట్టి బతికినావు.
అబ్బా అక్క పిచ్చోడు గట్ల కొడతాడని అనుకోలే అన్న.
పిచ్చని చేతిలో రాయంటే గదేరా మరి.
అబ్బో ఘోరం కొట్టింది అన్న. అమ్మ సరే కానీ పోంపా, గోరడాడటానికి పోంపా.
ఎటు ఏ కోలేదు ఏం లేదు, ఇంటికి పంపా అన్నాడు.
అబ్బా నువ్వు గట్ల అనకన్నా పోదాంపా.
మళ్ళీ తన్నులు తినిపితావా? మళ్ళీ తన్నులు తినిపితావా?
అబ్బా లేదన్న, నా బీరు నీకు ఇత్తా అబ్బా, ప్లీజ్ పోదాంపా అన్న.
నీ బీరిస్తావా?
ఇత్తా, నా బీరు నీ బీరు రెండు నువ్వే తాగు.
సరే పంపా. సరేపా, రాజు దగ్గరకు పంపా మొదలు.
రాజా ఇక్కడికి పంపా.
అరే రాజు,
అరే ఆగురా నాగా, ఏమైందిరా?
అమ్మ నా గుండు వాలింది.
మేము నీకోసమే వస్తున్నారా?
నాకు గుండు వలిగిందా?
ఏ గుండు కాదు కానీ నీకోసమే వస్తున్నారా?
నా కోసం ఎందుకురా ముడ్డి కడగటానికా?
కాదు, మూడి కాడికి ఇచ్చుకోవడానికి
ఇంకా బతుకు బతుకు నేను మీ ముడ్డి కడగలారా?
కాదురా, జాజిరి కోళ్ళు ఆడటానికి వస్తున్నాము.
జాజిరి కోళ్ళ? అరే ముడ్డి కింద 30 సంవత్సరాలు ఇంకా కోళ్ళు ఆడేందిరా, నాకు అర్థమవుతలేదు.
అరే నేను ఊకున్నా, ఈడు ఊకుంటలేరురా.
ఈడుకుంటలేడా? అరే ఈయనకి ఏ పోరు కనబడ్డది ఆయనకి ఆడుకుంటా ఆడుకుంటా అంటాడు. నువ్వు కూడా అంతేనా?
అని పోరు ఉంటేంద్రా, మనకు బీర్లు ఉన్నాయి కారా.
బీర్లా ఎట్లా వస్తాయిరా?
అరే
ఇగో అన్న ఏం లేదు, కోళ్ళ ఆడడానికి పోతాం కదా, కోళ్ళు ఆడడానికి పోయినప్పుడు గిన్నె మనిషికి ఇన్ని పైసలు ఇస్తారుగా, అవి ముగ్గురం మంచుకొని మనిషికో బీరు కొనుక్కొని అవి సపరేట్ ఇంట్లో వందాం.
అవు అంతే అంటావా?
అంతే,
అంతేనా? అరే మరి దీంట్లో ఏం మార్పు ఉండదుగా,
ఏం మార్పు లేదు,
ఏముండదు మనం
మారవద్దు మరి.
ఏది లేదు.
సరే మరి కోళ్ళేవురా
పోలే
కోళ్ళు మా ఇంటికాడ ఉన్నాయి.
మీకు?
ఏయ్ నువ్వు మధ్యలో వదిలేసి పోవుగా.
ఏ పోన్రా, బీర్ ఇచ్చినాక ఇంకెందుకు పోతారా?
అంతే
దా
ఓకే అన్న.
మరి. దా
రా రా.
అయ్యో అయ్యో.
పోంగ పోంగ పులాసా, పులాస కింద గిలాసా, గిలాస కింద కోతి, కోతి ఉట్టుడెందుకు, కొమ్మలెక్కడెందుకు,
జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా.
కొమ్మలెక్కడెందుకు?
అరే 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 తాళం వేసిండ్రా ఈడ తలుపుకు.
అయ్యో అన్న ఇది మన చర్చిగా అన్న.
చాలా వేసిందా? చర్చ అయితే పాదాచి పైసలు ఎత్తారా?
ఓకే బాటు
తాళం వేసి పైసలు ఎత్తరా? తాళం వేసి ఇంటికి వచ్చి సంచి లేకుండా వచ్చి ఆడుతున్నా. చల్
అన్న.
ఫస్ట్ ఫస్ట్ తాళం వేసిన ఇంటికి వచ్చి ఆడతా రా. చల్.
రేపార వేరే కొందాం.
అరే ఇప్పుడు కాదురా, ఇంటికి వాడరా.
ఓకే ఓకే
ఈడేందిరా తిరిపప్ప అన్నాడు. అరే ఒక్కొక్కరు ఇంటికాడ 10, 20 తీసుకోవద్దు అసలే, 100 రూపాయలు లోటు ఎత్తుని తీసుకోవాలి.
అరే బతుకుంటే బటనీలైనా అమ్ముకొని బతకచ్చురా.
అన్న బతుకుంటే బజ్జీలను నమ్ముకొని బతకచ్చు అన్న, కానీ ఈడుంటే మాత్రం బతకలేమన్నా. మాతో వస్తే రా, లేకపోతే ఇక్కడ చచ్చిపో.
అవ్వ వీళ్ళేంది అట్లా దొరుకుతాను, ఇది ఏముంది? ఓరు నీ ఈ కర్ర చూసి భయపడరా మీరు? ఈ పిచ్చోడు చూసి ఇటుకలు పట్టుకోవడం లేదురా, నెక్కరనారాయణ నెక్కరేసుకొని.
అరే నీకు నా గురించి తెలియదు రే.
నువ్వేనా పెద్ద తోరుంకారువా? తోపువా తోపువా? అబ్బో ఇటుక పిల్లలు తల కొడతాండే, అబ్బో చంపిండే. బాబా అరే ఆగురా ఆగురా ఆగురా, నువ్వు ఎందుకు కొడతానవురా నన్ను?
అరే నన్ను ఆడిపించుకుంటలేరు మీరు.
ఆడిపించుకుంటా? ఏం ఆడిపించుకుంటా?
జాతిరి
జాజులు ఆడతావారా? అరే ఆడిపించుకున్నారా?
అరే పిచ్చోడాడు.
అరే
పిచ్చోడా
No, no, no.
ఆడిపించుకోవాలి మరి,
అన్న అత్త నడిపిస్తాడు.
ఆడిపించుకుంటాం. అరే మళ్ళీ కొడతారా? అరే ఆడరా ఆగురా ఆగురా, అరే అరే ఆగురా మీరు ఆగురా. అరే ఈ కొట్టుడు కన్నా ఈ కొట్టుడు నయముందిరా, వీడికి దెబ్బలు లాకరా కన్నా మనకు రాకుతున్నాయి రా వాడు కొడితే. కోళ్ళు తెచ్చుకోపో, ఆడిపించుకుంటాం పొద్దున ఆడిపించుకుంటాం రా.
ఆడిపించుకుంటారు కదా, తప్పించుకోవద్దారే. అరే
వచ్చినా
అరే నాకు వచ్చింది కోరలు
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు.
అబ్బో అయ్యో అన్న చంపిండ్రా నీ అమ్మ కర్రీ మొగపడా,
వాళ్ళు ఏమన్నారా? ఆడుతున్న మంచిగానే.
పిచ్చోడా, మెంటలోడా, కర్రోడా, కర్ర కొడతావా? ఆడతా అంటే మంచిగా.
నేను జాగ్రత్త ఏమనుకో,
అరే ఎటు పోతున్నావురా?
కర్రీ మొగపడా
పిచ్చ పిచ్చ దా మనం ఆడదాం దారా, నోడు బాగా దాచి దారా.
నువ్వు ఎర్రగైందన్నా.
దిగినా పట్టు. సంచి పట్టుకుంటాను. ఏ సంచి, ఓ నాయన సంచడి తెచ్చిండు ఇటుకలీడు.
నిన్నే పెట్టుకుంటా దగ్గరనే. తిట్టిల్లు అనుకో కూరలు కాదు బిడ్డ, మీకు పుచ్చలు లేచిపోతాయి తలకాయలు.
ఇగో చూడు ఎంత ఎర్రగైందో. 1 2 3.
వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
ఒక మంచి పాట పాడు, 500 ఇస్తా.
500? సరే మంచి పాట పాడు, మంచి కొత్త మంచి పాడు.
1 2 3.
అదిగోండి ఇదిగోండి తడిగోండు, అదిగోండి ఇదిగోండి తడిగోండు, చెర్ల చేపలని సింగుమన్నాయి, సింగుమన్న చేపలన్నీ ఏరుకపోయిండు.
అదిగోండి ఇదిగోండి అదిగోండి ఇదిగోండి చేపలు ఏరుకోవేరు.
గింత గింత కడుతుంది పాట నాకు. సరే 500 ఇస్తాను అయ్యి.
500 ఉన్నాయి కానీ 100 ఖర్చు పెట్టుకున్నా.
100 ఖర్చు అయినాయా? సరే 500కి వెళ్ళి 100 పోతే ఇంకో 400 మిగులుతాయి కదా. 400.
400 ఉన్నాయి కానీ అందుకెళ్ళి 100 రూపాయలు చికెన్ తెచ్చుకున్నా.
చికెన్ తెచ్చుకున్నావా? సరే 400కి వెళ్ళి 100 పోతే 300 మిగులుతాయి కదా. అయ్యాను పట్టుకురావు.
300కి వెళ్ళి 100 రూపాయలు చెప్పులు కొనుక్కున్నా.
సరే 200 ఉంటాయి కదా, 200 లేపో.
200కి వెళ్ళి 100 రూపాయలు రీఛార్జ్ చేసుకున్నా.
సరే 100 వీకినాయి, 200కి వెళ్ళి 100 పోతే ఇంకో 100 ఉంటాయి కదా, 100 తెపో. మంచిగా
100కి వెళ్ళి 50 రూపాయలు పెట్టి టిఫిన్ చేసిన.
అయ్యో పాపం.
టిఫిన్ చేసినావా? సరే ఆ 100కి వెళ్ళి 50 వీకితే 50 అని మిగులుతాయి కదా, 50 అని తెపో.
50 రూపాయలకి వెళ్ళి 30 రూపాయల పానీపూరి తిన్నా.
సరే 50 రూపాయలకి వెళ్ళి 30 పోతే 20 మిగులుతాయి కదా, 20 అని తెపో.
20 రూపాయలకి వెళ్ళి 10 రూపాయలు పెట్టి బిస్కెట్ ప్యాకెట్ కొన్నా.
సరే సరే 20 రూపాయలకి వెళ్ళి 10 రూపాయలు పోతే 10 మిగులుతాయి, 10 అని తెపో.
10 రూపాయలకి వెళ్ళి లేస్ ప్యాకెట్ 5 రూపాయలు కొనుక్కున్నా.
సరే 10లకి వెళ్ళి 5 పోతే 5 మిగులుతాయి, 5 అని పట్టుకున్నాను తేపో.
No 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 no.
అరే తెత్తాను రా, 5 వస్తాయి.
అయ్యో అన్న మర్చిపోతే అన్న, మా అమ్మకి ఇచ్చిన కైకిలు పోయింది ఇంకా రాలే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇలా మాకు పైసలు ఎంత నువ్వు డిసైడ్ అయినా నాకు తెలిసే అంతే కదా.
ఏ అట్లేదన్న 500 ఇస్తా, మీరు ఆడురు మంచిగా.
అక్కడ ఏంటి ఆడుకుంటుంటాం మేము 500 కోసం.
ఉండు నన్ను 500 ఇస్తా.
అరే పోంపారా.
అయ్యో అన్న గంత ఫీల్ అయితే ఏంది?
అరే పీకుదా పార్రా.
ఆగు నన్ను ఇస్తా 500.
500?
పాట పాడు.
అరే నీ దగ్గర ఉన్నాయారా? 10 రూపాయలు ఉంటే ఇలా చాయ్ తాగుతాడు దారా.
అయ్యో అన్న ఆగులే ఆగులే.
పొగాకు చెట్లల్ల రామ దునియా, ఈ పోగు పోయింది రామ దునియా.
పొగాకు చెట్లల్ల రామ దునియా, మా పోగు పోయింది రామ దునియా.
నీ పోగు నీకిత్త రామ దునియా, నన్న నా ఎత్తుకోయే రామ దునియా.
నీ పోగు నీకిస్తా రామ దునియా, నన్నేమైనా చేసుకోయే రామ దునియా.
పొగాకు చెట్లల్ల దీని పోగు పోయే రామ.
ఆగురు ఆగుండ్రి, ఇప్పుడు వస్తాను పునా రాపరే.
పునర్నాథ ఆడితే మాకు అప్పుడు పైసలు జమ అవుతాయి అవ్వా.
పునర్రోజు ఒకరోజు ఆడితే పైసలు రావు కదా.
పైసలు లేవేం లేదు పోన్రు.
ఏయ్ పైసలు దేపో.
పైసలా ఎత్తుకెత్తు 7 గజాలోని నువ్వు గా చిన్న పొరగానే తోట వచ్చినావా? గింత నెక్కరేసుకొని సిగ్గు అనిపిస్తలేదా నీకు? పిసోడా పిచ్చోడా నువ్వు, మీకు పైసలు లేవు. ఏ బా మీకేం తెలుసు పీకుని సప్లైకా? సంచలకెళ్ళి ఏం తిత్తాను? పిచ్చోడు చంపిండే నా బాబాయా, బాబాయా లంచ కొడుకు చంపిండే బిత్తిరోడు.
నన్ను పిసోడు అంటావా?
ఓయో
నన్ను పిసోడు అంటావా?
బాబా బాబా ఇటుక పిల్లలు వండుకుంటున్నావా?
అరే ఏందిరాడు అట్లా కొట్టిండు?
ఏమన్నా అన్న పోతే పోయింది కానీ వేరే ఇంటికి పంపా.
వేరే ఇంటికా? ఇంకా మామూలే కాడతావారా మళ్ళా?
మంచిదాని ముసలాన్ని పొల్లు పొల్లు కొట్టిన మస్తు ఎడుతుంది.
అరే వేరే ఇంటికి. అరే అట్లా కొడతావారా? ముసలి చచ్చిపోతే సెంట్రల్ జైలు పోతావరా నువ్వే. అరే ఈ పేరు చెప్తావరా మనం? ఈ పేరు చెప్తాం.
నీ కర్రే మొగపడ
అరే మీరే పిచ్చేది వాళ్ళంటే మీకంటే పిసదాని తీరు ఉన్నది ఏంట్రా, నన్ను పిసేవాళ్ళు అంటుంది.
రేపు పోలీసు వాళ్ళు వచ్చి అడుగుతారు, నీ పేరు చెప్తాం.
నీ పేరు చెప్తాం, కర్రే మొగపడ
అరే
ముగ్గురు నా పేరు చెప్తారా?
నీ
నీ పేరు చెప్తాం.
నీ పేరు చెప్తాం.
పేరు చెప్తాం.